బతుకమ్మ పండుగ తెలంగాణ సంస్కృతికి గొప్ప నిదర్శనమని మరియు పండుగ ద్వారా సమాజంలోని సుఖ సంతోషాలతో పాటు మహిళలకు సౌభాగ్యం సిద్ధిస్తుందని ఆల్ఫోర్స్ విద్యాసంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి మరియు వారి సతీమణి డాక్టర్ వి వనజ నరేందర్ రెడ్డితో కలిసి స్థానిక వావిలాలపల్లిలోని ఆల్ఫోర్స్ స్కూల్ ఆఫ్ జెన్నెక్స్ట్ మైదానంలోని వైభవంగా నిర్వహించినటువంటి ఆల్ఫోర్స్ బతుకమ్మ మహోత్సవాల్లో వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన వారు మాట్లాడారు. ప్రారంభానికి ముందు వారు ప్రాంగణంలో అందంగా ఏర్పాటు చేసినటువంటి నవదుర్గ విగ్రహానికి పూజా కార్యక్రమాన్ని నిర్వహించి బతుకమ్మకు పూజ చేసి వేడుకలను అట్టహాసంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బతుకమ్మ వైభవాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి అని, తెలుసుకోవడం ద్వారా తెలంగాణలో నెలకొన్నటువంటి పరిస్థితులను చక్కగా అర్థం చేసుకుంటారని వారు చెప్పారు. బతుకమ్మ పండుగ ద్వారా ప్రకృతిని ఆరాధిస్తామని మరియు ప్రకృతిని నెలకొన్నటువంటి పలు రుగ్మతలను కూడా తొలగించడానికి ప్రతి ఒక్కరూ చేతనివ్వాలని మరియు కృషి చేయాలని వారు సూచించారు. ఈ అనేక రకాల పూలతోటి, వివిధ రకాల పూలతోటి బతుకమ్మలను పేర్చడమే కాకుండా వారి యొక్క విషయాలను బతుకమ్మల ద్వారా దుర్గాదేవికి విన్నవించడం జరుగుతుందని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలోని వివిధ పాఠశాలల, కళాశాలల ప్రిన్సిపల్స్, ఉపాధ్యాయులు, అధ్యాపకులు, శ్రేయోభిలాషులు, తల్లిదండ్రులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మరి స్టాఫ్ పిల్లలందరూ కూడా ఎవ్రీ ఇయర్ ఘనంగా జరుపుకుంటాం. ఈరోజు కూడా ఇక్కడ చాలా చక్కగా మరి అందరు కూడా గ్యాదర్ కావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇష్టమైన పండుగ, మన రాష్ట్ర పండుగ, ప్రకృతిని ప్రేమించే పండుగ, తర్వాత ఐక్యతను చాటి చెప్పే పండుగ, స్త్రీ శక్తిని గౌరవించే పండుగ ఇది బతుకమ్మ పండుగ. మరి ఇవాళ చూసుకుంటే పూలను మనం ఒక అమ్మవారిగా పేరుస్తూ పూజిస్తుంటాం. 9 రోజులు 9 రకాలుగా పూజలు జరుపుకుంటుంటాం. ముఖ్యంగా ఈ సీజన్ అంతా వర్షాలు విరివిగా పడి మరి తంగేడు, తర్వాత గునుగు పువ్వు, తర్వాత బంతి, చామంతి ఇలాంటి పువ్వులన్నింటితో కూడా మనం ఒక ఆకృతిలో పేర్చి అమ్మవారిగా పూజిస్తుంటాం. అంటే ప్రకృతిని పూజించడం అనేది బతుకమ్మలో మనం చూస్తూనే ఉన్నాం. మరి ఎటువంటిది సృష్టిలో ఎక్కడ కూడా లేదు. అలాంటిది మన సంస్కృతిని చాటి చెప్పే విధంగా తెలంగాణ ప్రజలందరూ కూడా అద్భుతంగా, తెలంగాణ ప్రజలే కాదు తెలుగు వాళ్ళు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఈ బతుకమ్మ పండుగని వివిధ దేశాల్లో కూడా చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. మరి ఈ స్ఫూర్తిని మనం ముందు ముందు రోజుల్లో కొనసాగిస్తూ ఐక్యతను చాటి చెప్పుకోవాలి. ప్రకృతిని ఇలాగే ప్రేమిస్తూ మనం ప్రకృతిని పరిరక్షించుకుంటూ మనం ముందుకు వెళ్ళాలనేది ఒక సందేశం ఈ బతుకమ్మ ద్వారా మనం అందరం నేర్చుకుంటాం. బతుకు అమ్మ చల్లగా అనేది బతుకమ్మ అని చెప్తుంటాం. వివిధ రకాల పాటలతోటి ఈరోజు అందరూ కూడా అమ్మవారిని పూజిస్తుంటారు.